అంటే ఒక మామూలుగా అయితే ఒక హీరోయిన్ సెంట్రిక్ సినిమా తీసినప్పుడు బడ్జెట్ విషయంలో చాలా కేర్గా ఉంటారు. మోర్ దాన్ పాన్ ఇండియా అయితే ఇంకొక బడ్జెట్ అవుతుంది. మీరు ఇంత లావిష్ బడ్జెట్ పెట్టినట్టుగా స్క్రీన్ మీద అయితే కనిపిస్తుంది. అంత బడ్జెట్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సినారియోలో వర్కౌట్ అవుతుందా?
థ్యాంక్ఫుల్లీ అనుష్క గారు ఆ, నా కాంబినేషన్లో కావచ్చు, U V Productions and First Frame combination కావచ్చు అన్నమాట. We were able to garner good budgets for this film అన్నమాట.
Okay okay
And we got good support from the O T T దగ్గర, అమెజాన్ ప్రైమ్ దగ్గర నుంచి, మిగతా ఆదిత్య మ్యూజిక్ దగ్గర నుంచి, హిందీ బయర్స్ నుంచి, they are several people. Non థియేట్రికల్గా we got very great response. Of course చాలా మందికి ప్రైమ్కి కావచ్చు, వాళ్ళకి మేము ఆల్రెడీ ఆల్మోస్ట్ ఫస్ట్ షెడ్యూల్ తర్వాత సినిమా తీసినంత చూపించాం కూడా, the world of Ghaati ఎలా ఉంటుంది అనేది.
ఓకే
సో ఇది వైబుల్ ప్రాజెక్ట్ అని మా అందరికీ తెలుసండి. At the same time ఈ సినిమాకి చాలా బడ్జెట్ పెట్టాల్సిన అవసరం ఉంది.
okay
దానికోసం ద ప్రొడ్యూసర్స్ను ఎంత అవసరమైతే అంత బడ్జెట్ పెట్టారు. నాకు ఎంత బడ్జెట్ ఇచ్చారో దాన్ని అంతా నేను తెర మీద పెట్టానండి.
తెర మీద పెట్టింది కనిపిస్తుంది, చాలా క్లియర్గా ఉంది. అందుకే నేను నాకు ఆ క్వశ్చన్ రైజ్ అయింది.
అవునండి అవునండి.